హలో ఫ్రెండ్స్, ఈరోజు మన Tasty Town లో ఉగాది పచ్చడి చేయబోతున్నాను అనమాట. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడిలో జీవితంలో ఆనందం, దుఃఖం, సంతోషం, బాధ, కోపం ఉన్నట్లే ఉగాది పచ్చడిలో కూడా 6 రకాల షడ్రుచులు ఉంటాయన్నమాట. షడ్రుచులు అంటే మధురము, పులుపు, లవణము, కారం, చేదు, వగరు. ఈ 6 రకాలు కలిస్తేనే షడ్రుచులు అంటారు. సో ముందుగా ఎలా ప్రిపేర్ చేస్తామంటే, నేనైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొద్దిగా మామిడి ముక్కలు, వేరుశనగపప్పు, కొబ్బరి ముక్కలు, బెల్లం తీసుకొని వాటిని ఒక అరటిపండు తీసుకొని మెత్తగా మిక్సీ జార్లో గ్రైండ్ చేశాను అనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇందాక మిగిల్చుకున్న బెల్లం, మామిడి ముక్కలు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోండి. బాగా కట్ చేసుకుంటే తినడానికి పుల్లగా వగరగా ఉంటాయి కదా, సో చిన్న ముక్కలు కట్ చేసుకోండి. వేపిన శనగపప్పు, చిటికెడు సాల్ట్, చిటికెడు కారం, ఒక అరటిపండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ చింతపండు రసం తీసుకొని పెట్టుకుంటాం కదా, అదొక కప్పు తీసుకున్నాను నేనైతే. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న మొత్తం జ్యూస్ని కూడా దీంట్లో వేసుకోండి. దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని, మెయిన్ మనకి ఇంపార్టెంట్ ఉగాది పచ్చడి అంటే ఏం గుర్తొస్తుంది? వేపపూత. సో ఆ వేప పువ్వుని కూడా వేసుకోండి దీంట్లో. సో దానివల్లే మనకి చేదు వగరనే టేస్ట్లు వస్తాయన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe. Please support me. నా ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చూస్తారనుకుంటున్నాను. Thank you.